హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ చనిపోయాడు అని తెలుసుకుని శారద కుప్పకూలిపై ఏడుస్తూ, రే గగన్, పెద్ద కొడుగ్గా ఆయనకి తలకొరివి పెట్టాల్సిన బాధ్యత నీదేరా, రా వెళ్దాం అని చెప్పేసి ఇక శారద గగన్ని గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ రా వెళ్దాం అని చెప్పేసి చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటుంది. కానీ గగన్ ఉన్న చోటనే ఉండి ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా, అమ్మ నేనైతే అక్కడికి రావాలి అని అనుకోవడం లేదు, నువ్వు వెళ్తాను అంటే వెళ్ళు, నేనైతే అడ్డుకోను, నీ ఇష్టం అమ్మ, నేనైతే అక్కడికి రానమ్మా అని చెప్పేసి గగను తేల్చి చెప్తాడు. దాంతో ఇక శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక శారదను చూసి భూమి, పూరి అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ డెడ్ బాడీని తీసుకొచ్చి మొహం కూడా కనిపించకుండా మొత్తం చుట్టేసి శరత్చంద్ర వాళ్ళ ఇంట్లో పెట్టేస్తారు. ఆ డెడ్ బాడీని చూసి ఇక చెర్రీ, మీరా ఇద్దరు కూడా గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. అయితే కృష్ణప్రసాద్ కొండ మీద నుండి కిందకి పడిపోయినప్పుడు రక్తపు మడుగులో పడి కొను ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న ఒక భార్య భర్త ఇద్దరు కూడా రక్తపు మడుగులో ఉన్న కృష్ణప్రసాద్ని చూస్తారు. ఏమయ్యా ఈయనకి ఇంకా ప్రాణం ఉందయ్యా అని చెప్పేసి ఆ భార్య చెప్పగానే ఇక భర్త కూడా అవునే ప్రాణం ఉంది అని చెప్పేసి అంటాడు. ఇంకా చూస్తావేంటయ్యా, హాస్పిటల్కి తీసుకెళ్దాం వెంటనే ట్రాలీ తీయ్యా అని చెప్పేసి ఆ భార్య చెప్పగానే ఇక భార్య భర్త ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ని కాళ్ళు చేతులు పట్టుకొని అలా ట్రాలీలో ఎక్కించుకుంటూ ఉంటారు. అయితే కృష్ణప్రసాద్ మాత్రం సగం సగం కళ్ళు తెరిచి ఏదో పేరు కలవరిస్తూ ఉన్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకొక వైపు శారద కృష్ణప్రసాద్ని చూడడం కోసం అని చెప్పి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక శరత్చంద్ర అయితే అనవసరంగా నేను కేపీని చంపేశానే, నా చెల్లెల బాధ చూడలేకున్నానే, తన పసుపు కుంకాలు పోతున్నాయే అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అపూర్వ మాత్రం ఆ డెడ్ బాడీని చూసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.